మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియో క్లిక్ చేసి ఛానల్కి సపోర్ట్ చేయండి. భాగ్యం ప్రకాశం తీసుకుని ఇక సావిత్రి పూజ గదిలోకి వెళ్తుంది. పసుపు తాడు తీసుకుని తాడుకి పసుపు రాసి మంగళసూత్రాలు కూడా పెడుతుంది. రే భాగ్య మెడలో కట్టు అని ప్రకాష్కి ఇక పసుపు తాడు ఇస్తూ ఉంటుంది. ఇక ప్రకాష్ ఆలోచిస్తూ ఉంటాడు. ఏంటి బావగారు అలా ఆలోచిస్తున్నారు, కొన్నిసార్లు ఏది జరిగినా మన మంచి కనుక్కోండి అని పున్నమి అంటూ ఉంటుంది. ఇక ప్రకాష్ భాగ్య మెడలో పసుపు కొమ్ము కట్టేస్తాడు. ఇక అమ్మవారి దగ్గర ఆశీర్వాదం తీసుకోండి అని సావిత్రి అంటుంది. ఇక భాగ్య ప్రకాష్ ఇద్దరు కూడా భానుమతమ్మ దగ్గరికి వెళ్ళి ఆశీర్వాదం తీసుకుంటారు. పిల్ల పాపలతో నిండు నూరేళ్ళు సంతోషంగా ఉండండి అని భానుమతమ్మ ఆశీర్వదిస్తుంది. అలాగే సావిత్రి జనార్దన్ దగ్గర కూడా ఆశీర్వాదం తీసుకోండి అని భానుమతమ్మ అంటుంది. ఇక భాగ్య ప్రకాష్ సావిత్రి జనార్దన్ దగ్గర వెళ్ళి ఆశీర్వాదం తీసుకుంటారు. పిల్ల పాపలతో సంతోషంగా ఉండండి అని సావిత్రి జనార్దన్ కూడా ఇక ఆశీర్వాదం ఇస్తారు. అందరూ అందరూ వాళ్ళ రూమ్లోకి వెళ్ళిపోతారు. భానుమతమ్మ అంజనం వేసిన రోజు జరిగిందంతా గుర్తు తెచ్చుకుంటూ బాధపడుతూ ఉంటుంది. అప్పుడే డిటెక్టివ్ పరశురాం భానుమతమ్మకు ఫోన్ చేస్తాడు. ఏమయ్యా పరశురాం, ఎక్కడున్నావయ్యా? నేను ఫోన్ చేద్దామంటే నీ ఫోన్ రింగ్ అవ్వదు, నువ్వేమో ఫోన్ చేయవు అని భానుమతమ్మ విసుక్కుంటూ ఉంటుంది. అదేంటమ్మా అలా అంటున్నారు, ఈ మధ్యనే కదా మీ అల్లుడి ఫోటో మీ ఫోన్కి పంపించాను అని పరశురాం అంటాడు. నా ఫోన్కి ఫోటో పంపించావా? అలాంటివేమీ నా ఫోన్కి రాలేదే అని భానుమతమ్మ చెప్తూ ఉంటుంది. పంపించింది నేనే కదా మేడం అని పరశురాం అంటాడు. ఇక అలా కాదయ్యా, నేను అడిగిన డీటెయిల్స్ ఇస్తావా లేదా అని భానుమతమ్మ చెప్తుంది. మీ కూతురు గురించి, మీ మనవరాలు గురించి ఆల్రెడీ ఆధారాలు సేకరించాను అని డిటెక్టివ్ పరశురాం అంటాడు. నా కూతురు ఎక్కడుందో నీకు తెలుసా అయ్యా? అయితే ఒక్కసారి నంబర్ ఇవ్వు, నేను ఫోన్ మాట్లాడతాను అని భానుమతమ్మ అంటుంది. ఇన్ని రోజులు వెయిట్ చేశారు, ఒక్క అరగంట ఆగలేరా మేడం అని డిటెక్టివ్ పరశురాం అంటాడు. ఫోన్ నెంబర్ ఇస్తే నీ సొమ్మేం పోతుందయ్యా, మిగతా విషయాలు ఇంటికి వచ్చినాక మాట్లాడుకుందాం అని భానుమతమ్మ చెప్తుంది. ఇక డిటెక్టివ్ కంపెనీ రూల్స్ మీకు తెలుసు కదా మేడం, మీరు డబ్బులు ఇచ్చిన తర్వాతే మీకు ఆధారాలు ఇవ్వాలి అని పరశురాం అంటాడు. నీకు డబ్బులే కావాలంటే ఆన్లైన్లో పే చేసేస్తాను, ప్లీజ్ అయ్యా నా కూతురు ఫోన్ నెంబర్ పంపించు అని భానుమతమ్మ అడుగుతుంది. ప్లీజ్ మేడం, నేను చెప్పేది కొంచెం వినండి, అరగంటలో మీ ముందు ఉంటాను, మీ మనవరాలు మీ కూతురుకు సంబంధించిన ఆధారాలు ఫోన్ నెంబర్స్ అన్నీ ఇస్తాను అని డిటెక్టివ్ పరశురాం అంటాడు. నిజమా అయ్యా, నా కూతురుతోనే మాట్లాడుకోవచ్చా అని భానుమతమ్మ అడుగుతుంది. మాట్లాడుకోవచ్చు, అవసరమైతే మీ ఇంటికి కూడా పిలిపించుకోవచ్చు అని డిటెక్టివ్ పరశురాం అంటాడు. నా కూతురు నా ఇంటికి వస్తుందన్నమాట, సరేనయ్యా త్వరగా రా అని భానుమతమ్మ ఇక ఫోన్ కట్ చేస్తుంది. అయ్యా శివయ్య, నువ్వున్నావయ్యా, నా కూతురు నా మనవరాలు నా ఇంటికి వస్తున్నాను అని భానుమతమ్మ సంతోషపడుతూ ఉంటుంది. ఇక రూమ్లో నుంచి బయటికి వస్తుంది. అప్పటి వరకు భానుమతమ్మ మాట్లాడిన మాటలన్నీ కళావతి, శృతి, కళాధర్ వింటూ ఉంటారు. ఇంకా శృతి, కళావతి, కళాధర్ బయటకు వెళ్తారు. చూసావమ్మా అమ్మమ్మకు ఎంత ప్రేమ ఉందో చిన్న కూతురి పైన అని శృతి చెప్తూ ఉంటుంది. అవునే, ఇప్పుడు ఆ డిటెక్టివ్ వచ్చి ఆధారాలు ఇస్తే కనుక నా చెల్లెలు దాని కూతురు వచ్చి ఈ ఇంట్లోనే తిష్ట వేస్తారు, ఆస్తిలో సగం వాటా పోతుంది అని కళావతి చెప్తూ ఉంటుంది. ఇప్పుడు ఏం చేయాలి? ఆ డిటెక్టివ్ మన ఇంటి వరకు వచ్చినా కూడా ఆ ఆధారాలు అమ్మమ్మకి చేరకుండా చూసుకోవాలి. వెంటనే అగ్నిదేవికి ఫోన్ చేయి అని కళావత కళాధర్ అంటూ ఉంటాడు. కరెక్ట్ అని కళావతి అంటుంది. ఇక వెంటనే శృతి అగ్నిదేవికి ఫోన్ చేస్తుంది. ఏంటి శృతి ఫోన్ చేసావు అని అగ్నిదేవి అడుగుతాడు. ఆ డిటెక్టివ్ ఆధారాలతో మా ఇంటికి వస్తున్నాడు. ఇప్పుడు ఆ డిటెక్టివ్ వస్తే నిజం అందరికీ తెలిసిపోతుంది. ఆ డిటెక్టివ్ ఎట్టి పరిస్థితుల్లో ఇంట్లోకి రాకుండా చూసుకోవాలి. మా అమ్మమ్మకి నిజం తెలియకూడదు అని శృతి అంటుంది. మీరేం కంగారు పడకండి, అంతా నేను చూసుకుంటాను కదా అని అగ్నిదేవ్ అంటూ ఉంటాడు. భానుమతమ్మ సంతోషంగా పూజా మందిరం దగ్గరికి వస్తుంది. దేవుడా, నీకు తల్లి ప్రేమ తెలుసు కాబట్టే నా కూతుర్ని నాకు దగ్గర చేస్తున్నావు. నీకు దయాసాగరుడి నువ్వు. ఈ దీపం కొండెక్కేలోపు నా కూతుర్ని నాకు చూపిస్తున్నావు. నాకు అందుకు చాలా సంతోషంగా ఉందయ్యా. నీ రుణం నేను ఎప్పటికీ తీర్చుకోలేను. నీ కొండెక్కి నడుచుకుంటూ నేను దర్శనం చేసుకుందామనుకున్నాను. నువ్వు నాకు ఇంత మంచి భాగ్యాన్ని ఇచ్చినందుకు నాకు ఇంకా చాలా సంతోషంగా ఉందయ్యా. నిన్ను ఎప్పటికీ మర్చిపోను అయ్యా అని భానుమతమ్మ ఇక సంతోషంతో దేవుడికి నమస్కరిస్తూ ఉంటుంది. ఇక భానుమతమ్మ చాలా సంతోషంగా హారతి కర్పూరం కూడా చేతులు వెలిగించుకొని దేవుడికి హారతిస్తూ చాలా సంతోషపడుతూ ఉంటుంది. భానుమతమ్మ సావి దేవుడికి హారతిస్తూ ఉంటే ఇక సావిత్రి, జనార్దను, పున్నమి, పృథ్వీ అందరూ పరిగెత్తుకొని వచ్చి, అత్తయ్య ఏం చేస్తున్నారు, చేతిలో హారతి కర్పూరం ఎందుకు వెలిగించారు అని సావిత్రి అడుగుతూ ఉంటుంది. నన్ను ఆపద్దు ఆపద్దు సావిత్రి అని భానుమతమ్మ అలాగే వెలిగిస్తూ ఉంటుంది. కాసేపు కాసేపటికి సావిత్రి భానుమతమ్మ చేతిలోంచి హారతిని కింద పడేస్తుంది. చూసారు అత్తయ్య గారు, మీ చెయ్యి ఎంతలా కాలిందో అని సావిత్రి అడుగుతూ ఉంటుంది. పాతిక సంవత్సరాల నుంచి కూతుర్ని దూరం చేసుకొని నా గుండె ఎంతలా కాలిపోతుందో నీకు తెలియదు. దానితో పోలిస్తే ఇది చాలా చిన్న గాయం అని భానుమతమ్మ చెప్తూ ఉంటుంది. అత్తయ్య గారు, మీ నోటి వెంట కూతురు అంటున్నారు, నాకు అందుకు చాలా సంతోషంగా ఉంది అని సావిత్రి చెప్తుంది. అవునమ్మా, చెల్లి పేరెత్తేనే నువ్వు అగ్నిపర్వతంలో రగి రగిలిపోతావు. అలాంటిది చెల్లి గురించి నువ్వు బాధపడుతున్నావా అని జనార్దన్ అడుగుతూ ఉంటాడు. అయ్యో, నా కూతురు అడ్రస్ తెలిసింది, నీ ఇంటికి తిరిగి వస్తుందన్న సంతోషంతో నా గుండెల్లో ఉన్న బాధని వీళ్ళందరి ముందు బయట పెట్టేశానే అని భానుమతమ్మ ఏక మనసులో అనుకుంటుంది. అమ్మమ్మ గారు, మీ చేతికైన గాయం కన్నా మీ పాతిక సంవత్సరాల నుంచి మీ గుండెకైన గాయమే ఎక్కువగా కనిపిస్తోంది అని పున్నమి అంటుంది. మీ కూతురు పైన మీకు ప్రేమ ఉందా అమ్మమ్మ గారు, పగ కాదా అని పున్నమి అడుగుతుంది. ఇంకా అలా అడుగుతున్నావేంటి పున్నమి, నానమ్మ మనసులో ప్రేమ ఉంది కాబట్టే దేవుడికి అలా చేత్తో హారతి వెలిగించి హారతి ఇచ్చారు అని పృథ్వీ అంటుంది అంటూ ఉంటాడు. అత్తయ్యను దగ్గర తీసుకోవాలని నేను ఎన్నోసార్లు అనుకున్నాను. మన ఇంట్లోకి అత్తయ్యను ఆహ్వానిస్తే బాగుంటుందని అనుకున్నాను నానమ్మ. నా కోరిక ఇప్పటికి నెరవేరినట్టు అనిపిస్తుంది అని పృథ్వీ చెప్తూ ఉంటాడు. అమ్మ, నీ నోటి వెంట చెల్లెల పేరు వింటానో విన్నాను అనుకున్నాను, కానీ చెల్లెలు వస్తుందని నువ్వు సంతోషపడుతుంటే నాకు చాలా సంతోషంగా ఉందమ్మా అని జనార్దన్ అంటూ ఉంటాడు.
చెల్లెలు దాని కూతురు ఇంటికి వస్తున్నారంటే నాకు చాలా సంతోషంగా ఉందమ్మా అని జనార్దన్ అంటాడు. అమ్మమ్మ గారు వీళ్ళంతా మాట్లాడుతుంది ఏంటండి, పిన్నిని ఇంటికి రానిస్తారా, హారతిచ్చి ఆహ్వానిస్తారా అని శృతి అడుగుతూ ఉంటుంది. తప్పేంటి, అమ్మంటే కోప్పడ్డం, అమ్మంటే ప్రేమ, అమ్మంటే ద్వేషించడం. ఒకప్పుడు పిన్ని ద్వే తప్పు చేశారు కాబట్టి ద్వేషించారేమో, ఆ కారణంతో పిన్నిని ద్వేషించారేమో, కానీ ఇప్పుడు అవన్నీ కాలగర్భంలో కలిసిపోయాయి. గుండెల్లో ఉన్న తల్లి ప్రేమ వాటన్నిటిని క్షమించుండొచ్చు. కూతుర్ని కలవాలనే సంతోషం బయటికి కనిపిస్తుంది. అందుకే ఆ సంతోషంతో అమ్మమ్మ గారు దేవుడికి హారతిని ఆ రూపంలో అందజేశారేమో. ఆ మాటకొస్తే తప్పు చేయని వారు ఎవరుంటారు? తల్లి బిడ్డలు వేరు చేసే శక్తి ఆ భగవంతుడికే లేదు, మనమెంత అని పున్నమి అంటుంది. కరెక్ట్గా చెప్పావు పున్నమి, చిన్నత్తయ్య తిరిగి వస్తుంది, తనతో పాటు తీసుకొచ్చిన ఆనందాల్ని మన ఇంట్లోకి వస్తాయి అని పృథ్వీ అంటూ ఉంటాడు. అంటే ఇన్ని రోజులు చెల్లిపై చూపించిన కోపం, ద్వేషం అంతా యాక్టింగ్ అన్నమాట అని కళావతి అంటూ ఉంటుంది. ఆ కోపం నిజమే, ఈ సంతోషము నిజమే. ఒక తల్లిగా కూతురు దూరమైతే పడే బాధ తల్లిగా నువ్వు ఆలోచిస్తే నీకు తెలుస్తుందే అని భానుమతమ్మ కళావతితో చెప్తుంది. భానుమతమ్మ బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. భానుమతమ్మ వెనకే అందరూ వెళ్ళిపోతారు. అమ్మ ఇప్పుడు ఫుల్ క్లారిటీ వచ్చింది. అమ్మమ్మ మన ముందు పిన్నిని తిడుతున్నా కూడా అమ్మమ్మ మనసులో పిన్నిపై ప్రేమ ఉంది అని శృతి కళావతితో చెప్తుంది. అప్పుడే పున్నమి వచ్చి అమ్మ ప్రేమ గురించి తెలియాలంటే ఒకటి నువ్వు అమ్మవై ఉండాలి, లేకపోతే అమ్మ గురించి నీకు బాగా అర్థమయ్యన్నా ఉండాలి అని పున్నమి అంటుంది. అది అర్థమైతేనే అమ్మమ్మ గారి బాధ మీకు అర్థమవుతుంది అని పున్నమి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అమ్మ చూసావమ్మ పున్నమి నన్ను ఎన్ని మాటలు అంటుందో అని శృతి చెప్తూ ఉంటుంది. అన్నివే, దాని ఇష్టం వచ్చినట్లు అన్నివ్వు, మనం చేసేది మనం చేద్దాం అని చెప్తూ ఉంటుంది. మరి ఇంకోవైపు డిటెక్టివ్ కోసం అగ్నిదేవ్ మయూక భానుమతమ్మ ఇంటి ముందు ఎదురు చూస్తూ ఉంటారు. ఇంకోవైపు భానుమతమ్మ డిటెక్టివ్ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. డిటెక్టివ్ భానుమతమ్మ ఇంటి దగ్గరికి వస్తూ ఉంటాడు. వెంటనే అగ్నిదేవ్ మయూక కారు దిగి, ఎక్స్క్యూజ్ మీ, మీ పేరేంటి, మీరు డిటెక్టివ్ పరిశ్రమ అని అడుగుతూ ఉంటాడు. అవును సార్, మీరెవరు అని డిటెక్టివ్ అడుగుతూ ఉంటాడు. నా పేరు అగ్నిదేవ్, తను మయూక అని అగ్నిదేవ్ చెప్తూ ఉంటాడు. మయూక వెంటనే అతని ముఖం మీద ఇక మత్తు మందు స్ప్రే చేస్తుంది. అతను కళ్ళు తిరిగి కింద పడిపోతాడు. ఇక మయూక అగ్నిదేవ్ ఇద్దరు ఆ డిటెక్టివ్ని కారు డిక్కీలో పెడతారు. ఇక అగ్నిదేవ్ వెంటనే శృతికి ఫోన్ చేస్తారు. శృతి, ప్లాన్ పర్ఫెక్ట్గా పర్ఫెక్ట్గా అయ్యింది, వాడిని కిడ్నాప్ చేసేసాం అని చెప్తూ ఉంటారు. ఇక శృతి, నేను రావడం ఒక్క నిమిషం లేట్ అయితే కనుక శివదేవయ్య మీ అమ్మమ్మకు అల్లుడవుతాడని, అలాగే ప్రభావతి ప్రభావతి శివదేవయ్యకు పుట్టింది పున్నమి అని ఆ డిటెక్టివ్ పున్నమికి చెప్పేవాడు అని, పున్నమికి భానుమతమ్మకి చెప్పేవాడని చెప్తూ ఉంటాడు. అగ్నిదేవ్ శృతికి చెప్తూ ఉంటాడు. నా కొంప కొల్లేరవుతుంది అని శృతి అంటూ ఉంటుంది.
అందుకే కదా వాడిని కిడ్నాప్ చేశాం, నువ్వేం కంగారు పడకు శృతి అని అగ్నిదేవ్ అంటాడు. అప్పుడే కళావతి వస్తుంది. ఏం జరిగింది అని అడుగుతూ ఉంటుంది. డిటెక్టివ్ని అగ్నిదేవ్ గారు కిడ్నాప్ చేశారంటమ్మా అని శృతి అంటుంది. చేస్తే చేశారు, వాడిని ఈరోజు కాకపోయినా రేపైనా అమ్మమ్మకి నిజాలు చెప్పేస్తారు, ఈ లోపు వాడిని వేసేయమని చెప్పు అని అగ్నిదేవికి చెప్పు అని కళావతి అంటుంది. వినిపించింది కదా అగ్నిదేవ్ గారు, ఆ డిటెక్టివ్ని చంపేయండి అని శృతి చెప్తూ ఉంటుంది. వాడు మీరు మీకు మాకు బంగారు బాతులు అంటాడు అని చెప్తూ ఉంటారు. ఏం మాట్లాడుతున్నారు అగ్నిదేవ్ గారు అని శృతి అంటూ ఉంటుంది. వాడిని అడ్డు పెట్టుకొని మీ అమ్మమ్మ దగ్గర గారు మీ అమ్మమ్మ గారి దగ్గర కోట్లు కొట్టేయిపోతున్నాను అని చెప్తూ ఉంటారు. అది ఓకే అగ్నిదేవ్ గారు, మా అమ్మమ్మ గారు డబ్బు ఇవ్వడానికి రెడీ అయినా కూడా ఆ పున్నమి అడ్డుపడుతుందేమో అని శృతి అంటుంది. ఆ పున్నమి ఎంత అసమర్థురాలో మాకు తెలుసు అని మయూక చెప్తుంటుంది. అందుకే మీ అమ్మమ్మని ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేయాలనుకుంటున్నాం అని మయూక అంటుంది. ఏం చేయాలనుకుంటున్నారు అని శృతి అడుగుతూ ఉంటుంది. చెప్పం, చేసి చూపిస్తాం అని మయూక అంటుంది. అది సరే అగ్నిదేవ్ గారు, మా అమ్మ దగ్గ మా అమ్మమ్మ దగ్గర కోట్లు కొట్టేస్తున్నారు కదా, మాకు కూడా ఎంతో కొంత ఇవ్వచ్చు కదా అని శృతి అడుగుతుంది. సరే శృతి, ఫిఫ్టీ ఫిఫ్టీ అని అగ్నిదేవ్ అంటాడు. Thank you Agnidev గారు అని శృతి చెప్తూ ఉంటుంది. Thanks ఒకటే సరిపోదు, మీ అమ్మమ్మని ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తున్నప్పుడు పున్నమి అడ్డుకోకుండా చూసే బాధ్యత మీదే అని మయూక అంటుంది. Thanks. అంతేకాదు, ఒకవేళ పున్నమి అడ్డుకుంటే పున్నమిని ఆప్ చేసైనా డబ్బులు ఇచ్చే బాధ్యత మేమే తీసుకుంటాం అని చెప్తూ ఉంటుంది శృతి. డబ్బులు ఇప్పించే బాధ్యత మాదే అని చెప్తూ ఉంటారు.